అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగడు చేయగల శక్తి కలది. ఈ చెడు దృష్టి నుండి తప్పించుకోవడానికి మీరు పరిహారం చేయాలి. మీ సంపద మీద మీ మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. ఏడుస్తూ కూడినటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఒక ఎర్రటి బట్టను కొని తెచ్చుకోవాలి. దాంట్లో పెద్ద ఉప్పును ఇంట్లో ఉపయోగించేది కాకుండా బయట నుండి కొని తెచ్చుకొని ఒక గుప్పెడు వేయాలి. ఆ పెద్ద ఉప్పు గుప్పెడు వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేయాలి, కొద్దిగా కుంకుమ వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత చక్కగా గుండ్రంగా చుట్టేసి మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడతీయాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్యాసు ఇలాంటి తగలకుండా మీరు అన్ని కార్యక్రమాల్లో మీరు సఫలీకృతం అవుతారు. అన్ని బాధ్యతలు చక్కగా నెరవేరుస్తారు. ఆస్తి వ్యవహారాల్లో కూడా ఉన్నటువంటి చిక్కులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కొన్ని ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాల ఆదాయ నిరాశ అనేది లభిస్తుంది. రుణ ప్రయత్నాలు సాగిస్తారు. ఆరోగ్య సమస్యలు చికాకు కలిగిస్తాయి. బంధువర్గం నుంచి కొన్ని విమర్శలు ఎదుర్కొంటారు. వాణిజ్య వ్యాపారాలు సామాన్యమే. ఇక ఉద్యోగుల పనిభారంతో సతమతమవుతారు. వైద్యులు, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు మార్పులుంటాయి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. మహిళలకు కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయి. పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. లేదా గోధుమను దానం చేయటం వలన పేదలకు అన్ని దోషాలు తొలగిపోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, మేలు కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ పరిస్థితులు మానసిక అశాంతి ఉంటుంది. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. వాణిజ్య వ్యాపారాలు నెత్తినడకన సాగుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిళ్లు మరింతగా పెరగవచ్చు. చిత్ర పరిశ్రమ వారి రాజకీయ వర్గాలకు కొన్ని విమర్శలు రావచ్చు. విద్యార్థులకు అంచనాలు తప్పుతాయి. మహిళలకు నిరాశ తప్పదు. వెంకటేశ్వర స్వామిని పూజించండి, మేలు కలుగుతుంది. కొన్ని కార్యక్రమాల్లో మంచిగా సఫలీకృతం అవుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. బంధువుల మిత్రులతో సఖ్యత పెరుగుతుంది. విలువైన సమాచారం వస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. వాణిజ్య వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిళ్లు తొలగుతాయి. చిత్ర పరిశ్రమ వారు క్రీడాకారులకు ఇబ్బందులు తీరుతాయి. విద్యార్థులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. మహిళలు ఉత్సాహవంతంగా ముందుకు సాగుతారు. ఇక ఈరోజు కొన్ని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరమవుతుంది. ప్రయాణాల్లో మందులను వెంట తీసుకోవాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 12, లక్కీ కలర్ ఆకాశ నీలం. ఇంకా పరిహారంలో ఒక నల్ల బట్టలో 8 నల్ల ఉమ్మెత్తకాయలు వేసుకొని మూట కట్టేసి ఎడమ చేతితో 16 సార్లు మీ మీద నుండి యాంటిక్ లాగా తిప్పుకొని ఆ తిప్పుకున్నటువంటి బట్టతో సహా ఉన్నటువంటి నల్ల ఉమ్మెత్తకాయలను పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీకు ఏ విధమైనటువంటి దోషం అనేది ఉండదు. అంతా తొలగిపోతుంది. మీకు అప్పుల బాధ తీరిపోతుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించబడతాయి. మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు విఫలమవుతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.